BRS బహిష్కృత నేత కవిత కొత్త పార్టీ పెడతారనే టాక్ ఎప్పటి నుంచో వినిపిస్తుంది. అయితే పార్టీ పెట్టడానికంటే ముందు ఆమె గ్రౌండ్ వర్క్స్ పై బాగానే కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు. Telangana లో లోకల్ బాడీ ఎలక్షన్ సందడి నడుస్తుంది. కానీ కవిత వాటి జోలికి పోకుండా సిటీ పైనే ఎక్కువగా ఫోకస్ చేస్తున్నారు. ఇంతకీ కవిత జీహెచ్ఎంసీ పైనే ఎక్కువగా దృష్టి పెట్టడానికి కారణమేంటి? అసలు సిటీపై కవిత స్ట్రాటజీ ఏంటి? Let's watch this story.
Jagruthi Janam బాటతో ప్రజల్లోకి వెళుతున్న కవిత వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నారు. రాజకీయాల్లో కీ రోల్ పోషించేలా సరికొత్త ప్లాన్ చేస్తున్నారు. ఇప్పటికే సొంత కుంపటి కోసం గ్రౌండ్ ప్రిపేర్ చేసుకుంటున్న కవిత వచ్చే ఏడాది ఫిబ్రవరి వరకు జిల్లాల పర్యటన పెట్టుకున్నారు. వచ్చే ఏడాది మార్చి లేకపోతే ఏప్రిల్లో కవిత పార్టీ పెడతారని, ఇప్పుడున్న Telangana Jagruthine పార్టీగా మారుస్తారని ప్రచారం జరుగుతోంది. అయితే వచ్చే ఏప్రిల్లో తాను పార్టీ రిజిస్టర్ చేసి ఎన్నికల గుర్తు వచ్చేలోపు చాలా ఎన్నికలు వస్తాయని లెక్కలు వేసుకుంటున్నారు కవిత. ఖైరతాబాద్ బైపోల్ రావచ్చని అంచనా వేస్తున్నారట. అలాగే గ్రేటర్ ఎన్నికలు కూడా జరిగే అవకాశాలున్నాయి. దీంతో ఈ ఎన్నికల్లో కూడా పోటీ చేయాలని కవిత భావిస్తున్నారట. అందుకే జిల్లాల టూర్ ఆపేసి ఇప్పుడు సిటీ పైనే ఎక్కువగా ఫోకస్ పెడుతున్నారు. ఇకపోతే గతంలో హైదరాబాద్ లో ఉన్న సెటిలర్స్ BRS కు సపోర్ట్ చేశారు. కానీ BRS అధినేత kcr జగన్ తో అంటక్ కాగడంతో గత అసెంబ్లీ ఎన్నికల్లో ఆ ఓటు బ్యాంక్ అంతా కాంగ్రెస్ కు మళ్లింది. అందులోనూ గత ఎన్నికల్లో టీడీపీ పోటీ చేయకపోవడంతో వాళ్ళంతా రేవంత్ నాయకత్వానికి జై కొట్టారు. ఇక లోక్సభ ఎన్నికల్లో అదే ఓటు బ్యాంకు బీజేపీకి పడింది. దీంతో బీజేపీ ఎప్పుడూ లేని విధంగా Telangana లో 8 ఎంపీ సీట్లు గెలుచుకుంది. అటు BRS అనూహ్యంగా ఒక్కటంటే ఒక్క ఎంపీ సీటు కూడా గెలవలేకపోయింది. దీంతో ఇప్పుడు కవిత ఆ ఓటు బ్యాంక్ ను టార్గెట్ చేస్తున్నట్లు తెలుస్తోంది. గతంలో BRS ప్రత్యామ్నాయంగా కాంగ్రెస్ ఉంది కాబట్టి సెటిలర్స్ ఓట్లు కొన్ని ఆ పార్టీకి పడ్డాయి. ఇప్పుడు కవిత పోటీలో ఉంటే మరో ప్రత్యామ్నాయంగా ఆమెకు ఈ ఓట్ షేర్ ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశాలు కూడా లేకపోలేదు. మరోవైపు గ్రేటర్ ఎన్నికల నాటికి సెటిలర్స్ ను తన వైపు తిప్పుకుంటే జీహెచ్ఎంసీలో ప్రభావం చూపించవచ్చుననే ప్లాన్ చేస్తున్నారట కవిత. గ్రేటర్ ఎన్నికల్లో చెప్పుకోదగిన సీట్లు సాధిస్తే అదే ధీమాతో వచ్చే ఎన్నికల నాటికి పార్టీని గాడిన పెట్టొచ్చునన్నది కవిత ప్రణాళికగా తెలుస్తోంది. అంతేకాదు, గ్రేటర్లో వచ్చిన సీట్ల ద్వారా ఇతర పార్టీలో అసంతృప్తిగా ఉన్న నేతలు కవిత పార్టీ వైపు చూసే ఛాన్స్ కూడా ఉంది. ఇదే ఇప్పుడు ఆమె ప్లాన్గా తెలుస్తోంది.
అయితే జాగృతి ఇంకా రాజకీయ పార్టీగా ఆవిర్భవించకపోవడంతో పాటు పార్టీకి గుర్తు కూడా లేకపోవడంతో ఆల్టర్నేట్ ఆప్షన్స్ మీద ఫోకస్ పెట్టారట కవిత. భవిష్యత్తు జరిగే ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని All India Forward Bloc Party గుర్తుపై తన అభ్యర్థులను బరిలోకి దింపాలని చూస్తున్నారట Kavitha. All India Forward Bloc Party రాష్ట్రంలో రెబల్స్ కు కేర్ ఆఫ్ గా ఉంటుంది. ప్రధాన రాజకీయ పార్టీల నుంచి టికెట్ దక్కని నేతలు ఫార్వర్డ్ బ్లాక్ పార్టీ సింహం గుర్తుపై పోటీ చేసి టికెట్ ఇవ్వని పార్టీలకు సవాల్ చేస్తుంటారు. భారీగా ఓట్లు చీల్చి తమ సత్తా చాటే ప్రయత్నం చేస్తుంటారు. గత ఎన్నికల్లో రామగుండం బీఆర్ఎస్ రెబెల్గా పోటీ చేసిన మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ సింహం గుర్తుపై పోటీ చేసి గెలుపొందారు. గతంలో లోకల్ బాడీ ఎన్నికల్లోనూ ఫార్వర్డ్ బ్లాక్ అభ్యర్థులు సత్తా చాటారు. నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఐడియాలజీతో పురుడు పోసుకున్న పార్టీ కావడం, ఆ పార్టీ సింబల్ సింహం గుర్తు కావడంతో పోటీ చేయడానికి ఆసక్తి చూపుతుంటారు నేతలు. ఇప్పుడు బీఆర్ఎస్ టార్గెట్ గా జనాల్లోకి వెళ్తున్న కవితకు సింహం గుర్తు తోడైతే రాజకీయాల్లో గర్జించడం ఇంకా ఈజీ అవుతుందని లెక్కలు వేస్తున్నారట జ్యోతిష్యులు. రెబల్స్ కు కేర్ ఆఫ్ గా ఉన్న ఫార్వర్డ్ బ్లాక్ పార్టీకి కవిత లాంటి మాస్ లీడర్ తోడైతే ఆ పార్టీకి జనబలం పెరిగే ఛాన్స్ ఉండగా కవితకు కూడా ఆ పార్టీ సింబల్ కలిసి వస్తుందని భావిస్తున్నారట. అయితే సెంటిమెంట్ జాతకాలను విశ్వసించే కవితకు సింహం గుర్తు పొలిటికల్ గా కలిసి వస్తుందని జ్యోతిష్యులు, పండితులు కూడా చెప్పారట. అందుకే సింహం సింబల్ తో ప్రచారం సాగించాలనుకుంటున్నారట. ఇప్పటికే ఫార్వర్డ్ బ్లాక్ పార్టీ నేతలు ఓ సింగరేణి కార్మిక సంఘ నాయకుడి మధ్యవర్తిత్వంతో కవితతో భేటీ అయినట్లుగా ప్రచారం జరుగుతోంది. కవితకు మెజారిటీ సీట్లు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తుండగా చర్చలు మాత్రం ఓ కొలిక్కి రాలేదట. అన్నీ అనుకున్నట్లు జరిగితే రానున్న గ్రేటర్ ఎన్నికలే కవితకు తొలి టార్గెట్ అవ్వడం ఖాయంగా కనిపిస్తోంది. మరి కవితకు గ్రేటర్ వాసులు గ్రాండ్ welcome చెప్తారా?
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.